టీఎస్పీఎస్సీ ప్రక్షాళన చేసి ఉద్యోగాల భర్తీ చేపట్టాలని ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు balmoor venkat డిమాండ్ చేశారు. విద్యార్థులు ఎవరూ ఆత్మవిశ్వాసం కోల్పోవద్దని, వచ్చే కాంగ్రెస్ ప్రభుత్వంలో పారదర్శకంగా పరీక్షలు నిర్వహిస్తామని ఆయన తెలిపారు. ప్రభుత్వం చేతగానితనం వల్లనే విద్యార్థులు నష్టపోతున్నారంటున్న బల్మూరి వెంకట్తో మా ప్రతినిధి రమేష్ ఫేస్ టు ఫేస్.
నిర్వహించినటువంటి గ్రూప్ వన్ పరీక్షను రద్దు చేయాలని హైకోర్టు డైరెక్షన్స్ ఇచ్చింది. ఈ నేపథ్యంలో మనతో మాట్లాడడానికి ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు balmoor venkat ఉన్నారు. సార్ చెప్పండి, ఈ పరీక్షను మొత్తంగా రద్దు చేయాలని హైకోర్టు డైరెక్షన్ ఇవ్వడం అది ఎట్లా చూడాలి మనం మొత్తంగా?
సి న్యాయస్థానం ఒక తీర్పు ఇచ్చిందంటే పూర్తి స్థాయిలో జరిగిన అవకతవకలు కానీ నిజంగా వాస్తవానికి తప్పు జరుగుతూనే న్యాయస్థానం వాళ్ళకి అండగా నిలబడుతుంది, దాన్ని క్యాన్సిల్ చేయమంటది. అంటే చాలా స్పష్టంగా టీఎస్పీఎస్సీ యొక్క నిర్లక్ష్యము, రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని చెప్పి మరొకసారి రుజువైంది. అంటే మళ్ళీ ఏదైతే మీరు నోటిఫికేషన్లో బయోమెట్రిక్ విధానాన్ని అమలు చేస్తామని చెప్పి చెప్పారో ఆ విధి విధానాల్ని అమలు చేయకుండా ఓఎంఆర్ షీట్లో కూడా అవకతవకలు జరిగి సంఖ్య కూడా మొదట్లో మీరు ఇచ్చిన సంఖ్యకి దాని ఇరవై నాలుగు గంటల తర్వాత రెండు వందల యాభై ఆరు మంది అడిషనల్గా ఎగ్జామ్ రాశారని చెప్పి చూపివ్వడము అనేక లోపాట్లకి దారితీస్తుంది. కాబట్టి న్యాయస్థానం మీద భావించి ఏదైతే పిటిషనర్స్ ఆస్పిరెంట్స్ చేసిన పిటిషన్ని కూడా అలో చేసి ఎగ్జామ్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. అంటే టీఎస్పీఎస్సీ ప్రక్షాళన చేయకపోతే ఉన్న సభ్యులతోటి ఉన్న బోర్డు తోటి ఎగ్జామ్స్ని సరైన విధానంలో కండక్ట్ చేయలేదని చెప్పి చాలా స్పష్టంగా రుజువైంది.
గతంలో కూడా గ్రూప్ వన్ పరీక్షను స్వయంగా టీఎస్పీఎస్సీ బోర్డే రద్దు చేసింది. దాంతోపాటు ఏఈ డిఈ పేపర్లు కూడా ఇదే విధంగా లీక్ అయింది. ఇప్పుడు సెకండ్ టైం గ్రూప్ వన్ పరీక్ష ఒక అత్యున్నత స్థాయి పరీక్ష బోర్డు నిర్వహించే విషయంలో అయినా కూడా ఇలాంటి ఎందుకు జరుగుతున్నాయి అసలు ఈ బోర్డుకు సంబంధించి?
అంటే బోర్డు సభ్యులు ముందే నేరారోపణలు ఎదుర్కొంటున్నప్పుడు వాళ్ళు ఏదైతే సంబంధించిన మంత్రులు ప్రోద్బలం అంటే కేటీఆర్ గారు చాలా స్పష్టంగా ఎవరైతే తప్పు చేసిన వ్యక్తులని అరెస్ట్ చేయకుండా ఎగ్జామ్ రాసిన విద్యార్థులనే కేవలం వాళ్ళపైన ఇన్వెస్టిగేషన్ చేసి ఇన్వెస్టిగేషన్ దారి మళ్లిస్తారు, దీన్ని సిబిఐకి అప్పచెప్పాలని చెప్పి కూడా మేము కోర్టులో కూడా పిటిషన్ వేసినాం. టీఎస్పీఎస్సీ ప్రక్షాళన చేయండి, నిరుద్యోగులకు ఒక నమ్మకాన్ని కల్పించండి అంటే కూడా ఆ దొంగలకి సపోర్ట్ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి ఈరోజు ఈ పరిస్థితి ఉంది. ఇప్పటికన్నా రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి చేసుకొని కేటీఆర్ గారు కేసీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టి నిరుద్యోగులకు క్షమాపణ కోరి నష్టపోయిన ప్రతి ఒక్క నిరుద్యోగికి లక్ష రూపాయలు వాళ్ళ అకౌంట్ ఖాతాలో వేసి మీరు ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలని చెప్పి మీరు మీరు చెప్పాలి. వాళ్ళకి సంబంధించిన మీ వల్ల తప్పు జరిగింది కాబట్టి ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. నష్టపోయిన ప్రతి ఒక్క నిరుద్యోగికి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము హామీ ఇస్తున్నాం. రేపు పొద్దున ఏర్పడే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ కళతోటి కాంక్షతోటి సోనియా గాంధీ గారు Telangana రాష్ట్రాన్ని ఇచ్చిర్రో ఆ ఇచ్చిన కళల్ని కాంక్షని రేపు పొద్దున అర్హులైన ప్రతి ఒక్క నిరుద్యోగికి ఉద్యోగం వచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుంది.
గ్రూప్ వన్ ఫస్ట్ టైం నిర్వహించేటప్పుడు బయోమెట్రిక్, ఐరిషు, తర్వాత క్యాండిడేట్ ఫోటోలు కూడా తీసుకున్నారు. సెకండ్ టైం మాత్రం ఇవన్నీ చేయలేదు. అంటే ఉద్దేశపూర్వకంగానే బోర్డు ఇట్లాంటి చర్యలకు పాల్పడిందని భావిస్తున్నారు.
అవును, ఇప్పుడు మొదటిసారి మీరు బయోమెట్రిక్ విధానాన్ని అమలు చేసినప్పుడు రెండోసారి అమలు చేయడానికి కారణం ఏంటి?
మీరు అమలు చేయనప్పుడు మరొక నోటిఫికేషన్ మీరు విడుదల చేసి మేము బయోమెట్రిక్ విధానాన్ని పెడతలేము, దానికి సంబంధించి దేని గురించి పెడతలేరు, కనీసం ప్రెస్ మీట్ పెట్టి నిరుద్యోగులకు కానీ ఏ సంబంధించిన Telangana ప్రజానీకానికి స్పష్టత చేయాల్సిన ఒక బాధ్యత టీఎస్పీఎస్సీ బోర్డు పైన ఉంటుంది. కావాలని చెప్పి ఉద్దేశపూర్వకంగా మీరు మొదట ఉద్యోగాలు అమ్ముకురు కాబట్టి మళ్ళీ ఆ ఉద్యోగాలు ఇవ్వకపోతే ఎవరి దగ్గర అయితే మీరు డబ్బులు తీసుకురో అన్ని వాస్తవాలు బయటికి వస్తాయి కాబట్టి మీరు బయోమెట్రిక్ విధానాన్ని అమలు చేయకుండా మీరు అవకతవకలు చేసే ఒక ప్రయత్నం చేసిరు కాబట్టి మీరు అమలు చేయాలని చెప్పి చాలా స్పష్టంగా ఈరోజు రుజువవుతుంది.
యా, బోర్డుకు సంబంధించి ఒకవేళ Telangana Telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే ఈ మొత్తం వ్యవహారం మీద కాంగ్రెస్ పార్టీ నుంచి ఏమన్నా ఎంక్వైరీ చేసే అవకాశం ఏదైనా ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ లక్షలాది మంది నిరుద్యోగులకు అన్యాయం చేసి చిత్తశుద్ధి లేకుండా వ్యవహరించిన ఈ సభ్యులు కానీ రాష్ట్ర ప్రభుత్వం అందరినీ కూడా బొక్కలో నెడతాము. తప్పు చేసిన ప్రతి ఒక్కరిని కూడా శిక్షించే విధంగా కాంగ్రెస్ పార్టీ రేపు పొద్దున కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడంగానే చర్యలు చేపడతాం.
అయితే గ్రూప్ వన్ ఫస్ట్ టైం నిర్వహించిన దానికి సెకండ్ టైం నిర్వహించిన దానికి అప్లికేషన్లో చూసుకుంటే అప్లికేషన్ చేసుకున్న దాంట్లో రాసిన వాళ్ళు తక్కువ సంఖ్యలో పడ్డారు. ఎందుకంటే ఫస్ట్ టైం వాళ్ళు పేపర్ లీక్ అయింది అనే కాన్ఫిడెన్స్ పోయి చాలా మంది నిస్పృహతోటి రాసిన పెద్ద ప్రయోజనం లేదు అనే దానికి రెండో టైం కూడా పోయారు. అయినా కూడా సెకండ్ టైం రాసిన వాళ్ళు కూడా అంటే దాదాపు రెండు సార్లు కూడా పేపర్ రద్దు అయింది. ఈ దశలో విద్యార్థులు ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో చాలా కాన్ఫిడెన్స్ కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. వారికి మీరు ఎలాంటి భరోసా కల్పిస్తారు?
అంటే ఏదైతే ఎప్పుడైతే అటెండెన్స్ పర్సంటేజ్ తగ్గిపోయిందంటే ఆ బోర్డు పైన నిరుద్యోగులు నమ్మకాన్ని కోల్పోయారని చెప్పి అక్కడికే మనకి స్పష్టత వచ్చింది. ఆ స్పష్టత వచ్చినప్పుడైనా కనీసం అటెండ్ అయిన విద్యార్థులకు కానీ నిరుద్యోగులకు కానీ నమ్మకం కల్పించే విధంగా ఎగ్జామ్ని కండక్ట్ చేయాలి. ఆ విధంగా టీఎస్పీఎస్సీని ఆదేశించాలని రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి చిత్తశుద్ధి ఉండాలి, ఆ రకంగా నిర్వహించాలి. ఇప్పటికైనా నేరారోపణలు ఎదుర్కొంటున్నా అని చెప్పని ఆ సంబంధించిన చైర్మన్కి ఆ సభ్యులకు ఉండాలి. కాకపోతే వాళ్ళకి దానితోటి సంబంధం లేకుండా మా పొట్ట నిండితే చాలు, మేమేదైతే చేసుకున్న లోపాయిక ఒప్పందాలు బయటపడితే చాలు, మా గుట్టు రట్టు కాకపోతే చాలు, రాష్ట్ర ప్రభుత్వం మంత్రి గారు నడిపించిన బాటలో నడుస్తే చాలు, వారిని వారి వారి దీవెనలు వారి మన్ననలు పొందితే చాలు, నిరుద్యోగులు ఎటుపోయినా పర్వాలేదనే విధంగా వీళ్ళు వ్యవహరించారు. కాబట్టి ఈరోజు ఈ పరిస్థితి Telangana రాష్ట్రంలో ఏర్పడ్డది. దాదాపు మీరు ఎనిమిది సంవత్సరాలకి వెళ్ళి వేచి చూస్తున్నారు, మూడు నెలలు ఓపిక పట్టుర్రి. మూడు నెలల తర్వాత వచ్చేది మన ప్రభుత్వము, మన కాంగ్రెస్ ప్రభుత్వం, మన ప్రభుత్వంలో మన ఉద్యోగాలు మనకు వచ్చే విధంగా మనం చేసుకుందాము.
ఇది కాంగ్రెస్ పార్టీ ఎన్ఎస్యూ విభాగం చెప్తున్నటువంటి మాట. ఏదైతే విద్యార్థులు నష్టపోయారో వారెవరు కూడా కాన్ఫిడెన్స్ కోల్పోవద్దు, ఎవరు నిస్పృహలకు లోనవ్వద్దు కూడా అని కూడా చెప్తున్నారు. దాంతోపాటు ఏదైతే మొత్తం వ్యవహారం టీఎస్పీఎస్సీ బోర్డుకు సంబంధించి పేపర్ లీకేజీలు కానీ పేపర్ పరీక్షలు రద్దు అయినటువంటి విధానాలు, ఏదైతే పారదర్శకత లేని విధానాలపై కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సమగ్ర స్థాయి దర్యాప్తు కూడా చేస్తామని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ భరత్, రమేష్, హైదరాబాద్.